ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి అలానే ఫ్రెండ్స్, మరి కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి దూడలు అయితే. ఏం చెప్పినా కాడి రేటు? 1.10, 1,10,000.
1.70.
అదే మరి ఒక 1,70,000 ఫ్రెండ్స్, మరి 1,70,000గా చూస్తున్నారు. మరి 1,70,000. బాబుతున్నాయి గిల్లలు భరోసా, అన్ని రకాల సేద్యం పనులు గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వలగుందా మండలం దానికి?
మండలం అదే.
అదే అదే వలగుంద గ్రామం, వలగుంద మండలం, ఆలూరు తాలూకు, కర్నూలు జిల్లానా? రైట్. మీ పేరు? మీ నెంబర్ చెప్పిన.
86.
86.
88.
88.
17.
17.
60.
60.
41.
లాస్ట్ 41. అడిగినారా?
ఇంకా లేదు.
మార్కెట్ జరుగుతుంది ఫ్రెండ్స్. మనం చూశారు కదా, దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, మంచి సైజు గల దూడలు అని చెప్పుకోవచ్చు. రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగాయి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.